ఈరోజు జెడ్పీ హై స్కూల్లో జరిగే తల్లికి ఆత్మీయ సమావేశం, అంటే పేరెంట్స్ డే ఈరోజు రాష్ట్రం మొత్తం చేసుకుంటున్నారు. చాలా సంతోషకరంగా ఉంది. కానీ పేరెంట్స్ ఏం తక్కువనే కనపడుతున్నారు. మరి అందరికీ ఈ వేదిక పైన ఉన్నటువంటి మన కమిషనర్ గారికి మరియు మన హెచ్ఎం గారికి, నా కూతురికి సుబ్బారెడ్డికి అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. అట్లే టీచర్స్కు, ముఖ్యంగా టీచర్స్కు, మరి పేరెంట్స్కు, అందరికీ, పిల్లలకు నా ఆశీస్సులు, అందరికీ నా నమస్కారం. ఈరోజు హెచ్ఎం గారు ఎంత యాక్టివ్ అంటే పిల్లలకు, నేను లాస్ట్ టైం కూడా వచ్చిన పిల్లలకు వాళ్ళకు యాక్టివిటీస్ కానీ, టీచర్లు కూడా అలాగే ఉన్నారు వాళ్ళు కూడా. కానీ మంచి స్ట్రెంత్ కూడా ఎంత వచ్చింది సార్ స్ట్రెంత్ మీకు? 500 పైగా ఉందా సార్? లేకుంటే 200, 250 ఉండే శేషారెడ్డి హై స్కూల్లో. ఇప్పుడు వచ్చిన తర్వాత చాలా ఇంప్రూవ్ అయింది. ప్రైవేట్ స్కూళ్ళకు పోయేటోళ్ళు కూడా ఇక్కడికి వచ్చి జాయిన్ అవుతున్నారు. అంటే గవర్నమెంట్ స్కూల్స్కు ఎంత ప్రాధాన్యత ఉంది, ఎట్లున్నారు టీచర్స్, ఏ విధంగా ఉన్నారు అనేది, అందుకోసం అందరు జాయిన్ అవుతున్నారు గవర్నమెంట్ స్కూల్లో. గవర్నమెంట్ స్కూల్ అనేది ఒక ప్రాధాన్యత అనేది పేరెంట్స్లో కానీ పిల్లల్లో కానీ కనబడుతుంది. అంటే ప్రైవేట్ స్కూల్లో డబ్బు ఖర్చు, ఇక్కడ డబ్బు ఖర్చు తక్కువ, కాకపోతే చదువు కూడా బాగుంది, చాలా బాగుంది. అన్ని జెడ్పీ స్కూళ్ళ కంటే ఈసారి మంచి ర్యాంకు తెచ్చుకోవాలని నేను కోరుకుంటున్నా. అలాగే పేరెంట్స్ కూడా మా మీకు చెప్తున్నా, ఒకవేళ టీచర్లు ఏదన్నా పిల్లలు అల్లరి చేసినా, కొంచెం మందలించినా, ఒక ఏటి చేసినా మీరు కూడా ఓర్చుకోండి. ఎందుకంటే ఎట్లా కొడతారు మీ పిల్లలు సతాయిస్తుంటే అదే విధంగా అనుకోండి. అది మీ పిల్లల భవిష్యత్తు గురించే చెప్తున్నా నేను. దాన్ని కూడా ఎందుకంటే కొన్ని కొన్ని స్కూల్లో కూడా గొడవలు కూడా జరిగినాయి, పేరెంట్స్ పోయి టీచర్లను కొట్టడం కూడా జరిగింది. అలా జరగకుండా జాగ్రత్తగా ఉండి మీరు మన పిల్లల భవిష్యత్తు గురించే కదా చెప్పేది టీచర్లు కానీ హెచ్ఎం గారు కానీ అనేది తెలుసుకోండి. అలాగే పిల్లలు ఇక్కడ స్కూల్లో చదివిందే కాదు, ఇంటికి పోయినాక కూడా ఒక గంట సేపైనా కూర్చోబెట్టి చదివియండి. ఎందుకంటే పిల్లలు, మీకు కూడా చెప్తున్నా, మీ పేరెంట్స్ పొద్దున్న లేచిన నుంచి కష్టాలు పోతుంటారు, చాలామంది పనులకు పోతుంటారు. పోయి వచ్చి మీకోసమే కష్టపడి పొద్దున లేస్తేనే మీకు టిఫిన్ తినిపించి కూడా స్కూల్కి పంపిస్తున్నారు. స్కూల్లో భోజనం ఉంటుంది. కాకపోతే వచ్చిన తర్వాత కూడా పిల్లలు అలసిపోయింటారని మీకోసం ఏదో చేసి పెడుతుంటారు. వాళ్ళ కష్టాన్ని మీరు తెలుసుకున్నాలా? ఇందాకే ఒక సాంగ్లో చెప్పినారు చూడు, మీకు ఎవరు నమ్మకపోయినా చదువుల తల్లిని నమ్ముకోండి. చదువుల తల్లిని నమ్ముకునే వాళ్ళు వాళ్ళ భవిష్యత్తు ఎప్పటికైనా బాగుంటుంది. ఇప్పుడు ఫస్ట్ సాంగ్ చాలా బాగుంది, నాకు నచ్చింది అది. దాని గురించి తెలుసుకోండి మీరు.
సారు చాలా అడిగినారు ఎమ్మెల్యే గారిని, ఎందుకంటే సారు హెచ్ఎం గారు పట్టుబడితే వదలరు. మన ఎమ్మెల్యే గారి దగ్గర కూడా వచ్చి అడిగినారు. కొన్ని సమస్యలు చాలా ఉన్నాయి, ఇవాళ కావాలా కాంపౌండ్ వాళ్ళు అనుకోండి, క్లాస్ రూమ్స్ అనుకోండి, అన్నీ అని. అవి తప్పకుండా నేను ఎమ్మెల్యే దృష్టికి తీసుకెళ్ళి నేను గట్టిగా వాళ్ళను ప్రోత్సహించి గట్టిగా పట్టుబట్టి నేను ఖచ్చితంగా మీకు సాధిస్తాను. నెక్స్ట్ ఇయర్కంతా కంప్లీట్గా పూర్తయ్యేటట్టు కాంపౌండ్ వాళ్ళు. అలాగే కమిషనర్ గారు కూడా చెప్తున్న ఒక విషయం సార్, మీరు కూడా వీళ్ళకు గ్రౌండ్ లేదు, ముఖ్యంగా గ్రౌండ్ మనకి ఇక్కడే మీ మున్సిపాలిటీది ఉంది. అది తప్పకుండా మీరు ఖచ్చితంగా సహకరించి అది మన స్కూల్కి, హై స్కూల్కి ఇవ్వాలని కోరుకుంటున్నారు సార్. తప్పనిసరిగా సార్ కూడా సహాయపడతారు. ఎందుకంటే సారు మెంటాలిటీ ఎటువంటిదంటే మన కమిషనర్ గారిది హెల్పింగ్ నేచర్. ఏ ఒక్కటి అడిగినా కానీ ఖచ్చితంగా అది చేసి తీరుతారు. అలాంటి వారిని మనం ఉపయోగించుకోవాలా. మీ స్కూల్కి అన్ని సౌకర్యాలు నెరవేరాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ నమస్కారం.
చెప్పారు క్లుప్తంగా, ప్రైవేట్ స్కూల్ వద్దు, మన గవర్నమెంట్ స్కూల్ ముద్దు అని చెప్పారు. కాబట్టి నెక్స్ట్ ఇయర్ ఇక్కడ ఉండే పేరెంట్స్ వచ్చేసి మీ పిల్లలు పొరపాటున కాన్వెంట్లో ఉంటే మా దగ్గర తీసుకురండి. మాకు దగ్గర ఉన్న టీచర్లు పీజీలు డబుల్ పీజీలు చేసినటువంటి వాళ్ళు ఉన్నారు. మేము కంపల్సరీగా మీరు మా మీద వచ్చినటువంటి నమ్మకాన్ని వమ్ము చేయకుండా అత్యధిక మార్కులు తెప్పించే ప్రయత్నం చేస్తాం. కాబట్టి మీరు ఈ విషయాన్ని ఈ యొక్క మనం పిలిచిన వెంటనే మన మేడం గారు వచ్చారు. కానీ ఇప్పుడు విధిలేని పరిస్థితుల్లో రాజకీయ నాయకులుగా ఉన్నారు కాబట్టి వివిధ స్కూళ్లను కోసం ఆహ్వానించారు. వారు విధిలేని పరిస్థితుల్లో వెళుతున్నారు కాబట్టి వారిని మనం క్లాప్ ద్వారా పంపించారు. Thank you very much madam.